హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక easy recipe చూపిస్తున్నానండి. అది veg fried rice అండి. ఇది చాలా simple గా 10 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇవ్వండి, subscribe చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము రండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో క్యారెట్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒక 1 మినిట్ చక్కగా ఫ్రై అవనియండి. ఫ్రై అయినాక టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. చిన్న టమోటా సరిపోతుందండి. ఇది కూడా సాఫ్ట్గా ఉడకనియండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోండి. పుదీనా యాడ్ చేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోవాలి. మన దగ్గర వేరే వెజిటబుల్స్ ఏమైనా ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో 1 table spoon soya sauce add చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిరియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అంతా మిక్స్ చేసేసుకోండి ఒకసారి. అంతేనండి, చాలా easy గా రైస్ వండుకుంటే ఒక్క 10 నిమిషాల్లో చక్కగా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా easy గా ఉంటుందండి. చక్కగా తినేస్తారు. ఏ కూర చేయాలా అని ఆలోచించే బదులు ఇది చేసి పెడితే చక్కగా హెల్దీ అండ్ easy గా చేసి పెట్టచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇక్కడ మామూలు రైస్తోనే చేశానండి, అయినా సరే టేస్ట్ సూపర్గా ఉంటుంది. బాస్మతి రైస్తో అయితే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.